Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. అంటే లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్ మంజూరు చేశారు. ఎందుకు ఇచ్చారు, దీనికి గల కారణాలు ఏంటి, ఇవ్వడానికి గల కారణాలు ఏంటి, సుప్రీంకోర్టులో బెయిల్ ఇవ్వడానికి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్తిగా చూడండి. మీరు కనుక కవిత గారి అభిమానులు లేదా బీఆర్ఎస్ పార్టీ అభిమానులు అయితే తప్పనిసరిగా అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇటు కవిత గారికి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో B R S M L C Kavitha supreme court bail మంజూరు చేసిన విషయం మనకు కొంత బ్రేకింగ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అయితే కేసు పైన సుదీర్ఘంగా జరిగినటువంటి వాదనల అనంతరం జస్టిస్ బిఆర్ గవాయి అలాగే జస్టిస్ కేవి విశ్వనాథన్ ధర్మాసనం ఆమెకు బెయిల్ కూడా మంజూరు చేసింది. అంతకుముందు కవిత బెయిల్ పిటిషన్ పైన సుప్రీం అంటే సుప్రీంకోర్టులో సుదీర్ఘ వాదనలు కూడా కొనసాగాయి. కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదన కూడా వినిపించారు. కవిత ఈడీ కేసులో ఐదు నెలలుగా జైల్లో ఉన్నారని, సిబిఐ కేసులో నాలుగు నెలలు జైల్లో ఉన్నారని కూడా తెలిపారు. ఈ కేసులో ఎలాంటి రికవరీ లేదన్నారు. ఈ కేసులో వంద కోట్లు చేతులు మారాయన్న కేవలం ఆరోపణలు మాత్రమే అనేసి కూడా ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. అలాగే పిఎంఎల్ఏలోని సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఆమె బెయిల్ పొందే అర్హత ఉందనేసి కూడా వాదనలు వినిపించారు. అయితే కవిత మీద లేనిపోని ఆరోపణలు చేశారని, ఈ కేసులో ఆమెకి ఎటు అంటే ఆమె ఎవరిని కూడా బెదిరించలేదని కోర్టు దృష్టికి కూడా తీసుకెళ్లారు రోహిత్ గారు. అలాగే కేసులో నిందితులుగా అప్రూవర్గా మారిపోయారని, ఒక్కొక్కరు ఐదు స్టేట్మెంట్లు ఇచ్చారని కూడా కోర్టుకు తెలిపారు. నిందితులంతా అప్రూవర్గా మారి బెయిల్ పొందుతున్నారని కూడా ఈడీ వాదనలపైన కూడా రోహిత్కి అభ్యంతరం కూడా వ్యక్తం చేశారు. ఈడీ చే చెబుతున్నటువంటి అప్రూవర్ సాక్షులను కూడా కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్లో చెప్పారని కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కానీ కేజ్రీవాల్కు బెయిల్ వచ్చిందన్నారు కూడా. అలాగే కవిత కేసులో ఈడీ తరపు అదనపు సోలిసిటర్ జనరల్ అయినటువంటి ఎస్వి రాజు కూడా ఆ వాదనలు వినిపించారు. ఈడీ నోటీసులు రాగానే ఫోన్లను ధ్వంసం చేసిన ఫార్మేట్ చేశారని కూడా ఎస్వి రాజు కోర్టుకు విన్నవించుకున్నారు. అయితే ఫార్మెట్లు చేసిన ఫోన్లు కూడా ఇంట్లో పని వాళ్ళకు ఇచ్చారని కూడా ఆధారాలు ఉన్న కవితను తారుమారు చేస్తున్నారని, ఈ పరిస్థితిలో ఆమెను బెయిల్ ఎలా ఇస్తారని కూడా ప్రశ్నించారు. దర్యాప్తుకు కవిత సహకరించడం లేదని కూడా రాజు వాదన కూడా వినిపించారు. అయితే ఫోన్లు సమాచారం ఎక్కువ అంటే ఫోన్లో ఏదైనా సమాచారం కానీ డేటా కానీ ఎక్కువైనప్పుడు డిలీట్ చేస్తాము కానీ ఫార్మేట్ చేయడం సహజం కాదనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే కవిత ఫోన్లలో పది రోజులు డేటా మాత్రమే రికవరీ అయిందని, కవిత ప్రవర్తన ఫోన్ ఆధారాన్ని ధ్వంసం చేయడమే అనేసి కూడా అన్నారు. అయితే సమాచారాన్ని ధ్వంసం చేయకపోతే కవిత ఇందులో నిందితులతో జరిపినటువంటి సంభాషణ గురించి కూడా తెలుసుకోవచ్చు అనేది కూడా ధర్మాసనం దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి సుప్రీంకోర్టు చివరికి కవితకి కవిత గారికి అయితే బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. తెలంగాణ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కవిత గారి అభిమానులు కావచ్చు, లేదా బీఆర్ఎస్ శ్రేణులకి పార్టీ అభిమానులకు కూడా ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇక కేసీఆర్ గారి చక్రం తిప్పడానికి అంటే కవిత బెయిల్ తర్వాత కేసీఆర్ ఆల్రెడీ ఒక ప్లాన్ అయితే ఉన్నారు. ఆ ప్లాన్కి సంబంధించి కూడా మనం ఒక వీడియో చేస్తున్నాం, అది కూడా మీరు చూడొచ్చు. కాబట్టి ఏ విధంగా ముందుకు వెళ్తారు ఏమనేది కూడా మీరు చూద్దాం రానున్న రోజుల్లో. అటు కేసీఆర్ గారి ప్లాన్లు ఏ విధంగా ఉండబోతున్నాయి, కవిత గారు వచ్చిన తర్వాత ఇక కొత్త పార్టీ పెడతారా లేదా బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతారా, ఆ రకరకాల వాదనలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా మరిన్ని వివరాలు మేము ముందుకు తీసుకొస్తుంది మా kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.